Hi friends, welcome to Kushi YouTube Chanal. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే రైతు రుణమాఫీ ప్రతి రైతు ఖాతాలో జమ చేసేందుకు రైతు రుణమాఫీ చెక్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా ప్రతి ఒక్కరికి వారి మొబైల్కే మెసేజ్ రూపంలో అందాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే ఇది పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ప్రతి రైతు ఖాతాలో ఈ రైతు రుణమాఫీ రిలీజ్ చేసిన చెక్ అమౌంట్ అనేది ప్రతి రైతు ఖాతాలో జమ కావాలంటే ఈ క్రాప్ మరియు ఈకేవైసీ చేయించుకుని ఉండాలని అదేవిధంగా మన ఎలక్షనర్ కమిషనర్ గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి రైతు అయితే వారి బ్యాంక్లో అయితే అప్లై చేసుకొని ఉన్నటువంటి రసీదును మరియు సింగిల్ విండో కౌంటర్లో ఈకేవైసీ అనేది చేయించుకొని ఉండాలని, ఇలా చేయించుకున్న ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలో జమ కాబోతున్నట్లు ప్రత్యేకమైన ఆమోదాలను అయితే నెలకొల్పారు. ఈకేవైసీ ఈ క్రాప్ చేయించుకొని అప్లై చేసుకుని ఉన్న ప్రతి ఒక్క రైతుకి ఈ రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలోనే జమ కాబోతున్నట్లు తెలియజేయడం అయితే జరిగింది. అంతేకాకుండా ప్రతి రైతు అయితే ఒక రేషన్ కార్డుని అయితే కలిగి ఉండాలని, ఆ రేషన్ కార్డులో ఒక్క లబ్ధిదారుని మాత్రమే ఈ రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలో జమ కాబోతున్నట్లు కొన్ని ప్రత్యేకమైన ఆమోదాలను అయితే నెలకొల్పడం జరిగింది. ఈ కేవైసీ ఈ క్రాప్ చేయించుకొని అప్లై చేసుకొని ఉన్న ప్రతి ఒక్క రైతుకి ఈ రైతు రుణమాఫీ అమౌంట్ కూడా ప్రతి రైతు ఖాతాలో జమ కాబోతున్నట్లు మన ఎలక్షనర్ కమిషనర్ గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి రైతుకి అయితే తెలియజేయడం అయితే జరిగింది. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ అయితే సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని కూడా తిరిగి చెల్లించి ఉండాలని కూడా మన ఎలక్షనర్ కమిషనర్ గారు తెలియజేయడం జరిగింది. సో చూసారా ఫ్రెండ్స్, అంతేకాకుండా ప్రతి రైతు ఈ రైతు రుణమాఫీ చెక్ అమౌంట్ అనేది పట్టా పాస్బుక్ కానీ లేదా గోల్డ్ లోన్ రూపంలో మీకు జమ కావాలంటే అప్లై చేసుకొని చెక్ చేసుకోండి. సో చూసారా ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.